Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one seventy two square yards north east corner house అండి. మనకు వచ్చేసి మెయిన్ హౌస్ ఎంట్రన్స్ అయితే నార్త్ ఉంటుంది. ఈస్ట్ సైడ్ కూడా మనకు thirty feet three feet road ఉంటుంది. ఇటు సైడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. రెండు సైడ్లు కూడా. సో మొత్తం గార్డెనింగ్ కోసం కూడా మంచిగా ఏర్పాటు చేశారు. మనకు మంచి పార్కింగ్ అయితే ఉన్నదండి. పార్కింగ్ ప్లేస్ కూడా ఉన్నది. చూడొచ్చు మీరు, మొత్తం కూడా గ్రానైట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు thirty four forty five point six అంటే forty five and half డిస్ మనకు Dimensions అండి. చూడొచ్చు, మనకు ఫోర్టీన్ ఫిఫ్టీ SFT అయితే వస్తుంది మనకు. అలాగే ఇక్కడ స్పెషల్ ఏంటంటే రెండు సైడ్లు కూడా పెద్ద గేట్లు ఇవ్వడం జరిగిందండి. చూడండి, ఇటు సైడ్ కూడా ఒక గేట్ ఇచ్చారు, ఇది కూడా పెద్ద గేట్ ఇచ్చారు. ఇటు సైడ్ ఉన్న గేట్ కూడా చాలా పెద్ద గేట్ అండి. రెండు సైడ్లు కూడా thirty ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఇల్లు అయితే చాలా బాగా వస్తుందండి. మనకు బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మంచి సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చారండి. మొత్తం కూడా టోటల్ గ్రానైట్తో ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి ఇల్లు అయితే. చూడండి, మీకు మెయిన్ దర్వాజా కూడా చాలా లగ్జరీస్గా వచ్చిందండి. చూడొచ్చు, కలర్ కాంబినేషన్తో టైల్స్ ఇదంతా కూడా మహద్వారం అనేది కూడా చాలా అద్భుతంగా వచ్చిందండి. అలాగే చూడొచ్చు మీరు, పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా నీట్గా వచ్చింది. మీకు కార్ స్పేసింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కార్ ఎంట్రన్స్ అనేది రెండు సైడ్లు కూడా వాడుకోవచ్చు. మనకు స్టెప్స్ దగ్గర కూడా ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. స్పేసియస్గా ఉంటుంది. ఇది మెయిన్ హాల్ అనేది. మీరు నోటీస్ చేశారనుకోండి, విండోస్ కూడా చూడొచ్చు. మొత్తం కూడా గ్రానైట్ ఫినిషింగ్తో చాలా నీట్గా ఇచ్చారండి. యూపీవీసీ విండోస్ ఇచ్చారు. పక్కనే టీవీ పెట్టుకోవడానికి కూడా మార్బల్తోనే, ఈ గ్రానైట్ మార్బల్ డిజైన్తోనే మనకు ఇవ్వడం జరిగిందండి. డిజైన్ అయితే మీకు చూడొచ్చు. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా వచ్చిందండి. ఇది మనకు HMDA లేఅవుట్ ప్రాపర్టీ అండి. మనకి HMDA లేఅవుట్ లేఅవుట్లోని ప్రాపర్టీ అయితే మనకు చాలా అద్భుతంగా వచ్చింది. మీరు చూడొచ్చు. ఇది మనకు డైనింగ్ ఏరియా వస్తుంది. ఈ ప్లేస్ అంతా కూడా మనకి ఇక్కడ వాష్ ఏరియా వస్తుందండి. ఇక్కడ ఒకటి కూడా ఇక్కడ కూడా మనకు చూడొచ్చు డైనింగ్ ఏరియా, పక్కనే వాష్ ఏరియా. ఇటు సైడ్ వచ్చాక మనకి పూజా రూమ్ అండి. ఇది పూజా రూమ్. ప్రైజ్ విషయానికి వస్తే నైంటీ సిక్స్ ల్యాక్స్గా చెప్తున్నారండి, నెగోషియబుల్. సో పక్కన వచ్చేసి మనకు కిచెన్ ఏరియా అండి. కిచెన్లో కూడా చూడొచ్చు, చాలా నీట్గా వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా కూడా వచ్చిందండి. ఇక్కడ చూడండి, మీకు వాష్ ఏరియా కూడా వచ్చింది. ఇక్కడ మనకు HMDA లేఅవుట్ కాబట్టి మొత్తం కూడా త్రీ ఫేజ్ పవర్ లైన్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్నీ కూడా క్లీన్గా ఉన్నదండి. మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. మనకు రాంపల్లి మెయిన్ రోడ్ నుంచి వన్ పాయింట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. చుట్టూ ఇల్లులోనే చాలా వరకు ఆక్యుపేషన్ అయిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
మొత్తం ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిందండి. Only colours, sanitary items fit చేయాలి. ఇది చూడొచ్చు మీరు, బాత్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ ఇది. టైల్స్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. ఇక్కడ ఏంటంటే ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి సపరేట్గా మనకి బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనం బయట యూజ్ చేసుకోవడానికి సపరేట్గా స్టెప్స్ దగ్గర కూడా ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు, బిల్డింగ్ హైట్ కూడా చాలా బాగా వచ్చిందండి. మంచి హైట్ కూడా ఇచ్చారు. సో ఎవరైనా HMDA లేఅవుట్లో ప్రాపర్టీస్ కానీ చూస్తున్నట్టయితే ఈ ప్రాపర్టీ మిస్ కావడం. చాలా పెద్ద ప్రాపర్టీ, సైజు కూడా చాలా బాగా వచ్చినాయి. మనకు one seventy two square yards అండి. Thirty four forty five point six డైమెన్షన్లో అనేది ఫోర్టీన్ ఫిఫ్టీ SFT వస్తుందండి. ఇది ఒక బాత్రూమ్ అండి. సో సైజెస్ అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇల్లు కూడా మీకు ఓవరాల్గా చాలా బాగా వస్తుంది, చూడొచ్చు. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు అంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, seven nine eight nine three six three eight six seven number. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఇంకా ఇల్లులు కావాలంటే, రాంపల్లి రోడ్ ప్రాపర్టీస్ కావాలన్నా కూడా ఒక మెసేజ్ అయితే డ్రాప్ చేయండి, ఒక కాల్ చేయండి. మరి మరిన్ని వివరాలు అయితే తెలియజేయడం జరుగుతుంది. Thank you అండి. Thank you so much.